నైట్ వచ్చేసి 10 అవుతుంది ఫ్రెండ్స్.
ఇప్పుడు తీరింది మళ్ళీ నాకు పనికి, ఇప్పుడు కడుతున్నా, మళ్ళీ పొద్దుగాల అయితే తీరదు.
ఆ పిల్లలు వండుకున్నారు. ఇక మేము ఇద్దరం కలిసి పువ్వులు కట్టలు కడుతున్నాం.
ఇద్దరం కలిసి.
ఇక ఈ కట్ట కట్టు.
ఇప్పుడే ఇచ్చినావు అంతే నువ్వు. మళ్ళీ ఇవి అది ఎక్కువ అవుతుంది ఆగు. నేను ఇది అయితే కట్టుకున్నాక తీసుకుంటా. ఒక్క నిమిషం. బాగానే ఉంది, బాగానే తెంపుకొచ్చినావు కాబట్టి ఎక్కువ మన బైక్ అందేనా?
మరి ఏమనుకుంటాను, దగ్గర దగ్గర 30 కట్టలు అవుతాయి అమ్మ. 30 కట్టలు ఈసారి మంచిగానే పెద్దగానే వేస్తాడు నువ్వు బతుకమ్మ.
తెరవాలి, పట్నం నుంచి వచ్చి బతుకమ్మ చిన్నగా వేసుకుంటారా, పెద్దగానే తెరవాలి.
పట్నం నుంచి వచ్చిన వాళ్ళే షోక్ టాప్లలో వస్తారు కాబట్టి అల్కా చేసుకొని పోతారు కదమ్మా.
అట్లుండద్దు. గౌరమ్మ ఏడాదికి ఒక దినం మంచిగా వేసుకోవాలి, కష్టమైనా సరే. అవుతుంది కష్టం.
కష్టమైనా సరే అంటే మోసేది నేను,
మొయ్యకు, నేనే మొత్తం.
నీతో అయితే మళ్ళీ అట్లా అట్లా గోస చూడలేక మళ్ళీ నేనే మోయాలి.
ఏంది బతుకమ్మ మొయ్యలేవా, ముసలోనువా
అట్లా
ఏమన్నా?
ఇట్లా కడుతుంది ఫ్రెండ్స్ ఒక్కొక్క కట్ట చూడు. ఇది దీన్ని టేకు అంటారు తెలుసా?
దీనికి కలర్ పెట్టాలి పొద్దుగాల.
నీకు ఏమేమి కలర్ పెడతావమ్మా?
గ్రీనే పెడతా. రెడ్ ఉన్నది, ఎల్లో ఉంది, బంతి పూలు ఎర్ర రెడ్ కలర్ ఉన్నాయి. ఆ గోడ పెట్టి మంచి పువ్వు వచ్చిన.
గోడ దుంకి ఆయన ఎత్తుకపోతే ఎట్లనమ్మా మరి? అట్నే పెట్టినావు
ఎవరొస్తారే గోడ దుంకి పోగాను పూలకు ఎత్తుకపోతే ఎత్తుకపోయి.
అంతే అంటావా? ఇది అయిపోయింది. మళ్ళీ తంగడు పెట్టాలి ఫ్రెండ్స్. ఆ తంగడు వస్తే ఒక సంచడంతా తీసుకొచ్చిన, ఆ తంగడు వస్తే చేస్తే కథం అయిపోతుంది.
కట్టుకుచ్చులు అయితే బాగున్నాయి.
గిన్ని కట్టలైనా చూడు ఫ్రెండ్స్.
మంచం కింద పెడుతున్నాను.
మన శనగ కట్టలు ఉంటాయి చూడు వెనకట, శనగ
ఏంటి?
శనగ శనగ చెట్లు ఉంటుండే తెలుసా నీకు?
నాకేం తెలియదు, చిన్న చెట్లు
అయ్యో గిన్నె పెట్టింది అమ్మగారు.
కలర్ పెట్టద్దా ఇంకా వీటికి అన్నిటికీ?
మార్నింగ్ కదా పెట్టేది, ఇప్పుడు కాదు కదా.
లేదు కలర్ అయినా మార్నింగ్ తెచ్చాను. ఒకటి చెత్త చెట్టు జర తీసుకురా, చెత్త సంచే ఉన్నది.
ఏడా ఏడమ్మా అది అచ్చుత పెడితే రెండు కలిపి ఒకసారి పెడితే కాపోనా?
ఏదే?
ఇప్పుడు అది తీయవా?
అది మంచి పువ్వు అన్నమాట, తంగేడు పువ్వు. అది అంత జర అల్ల కలుపుతుందని. అది కుళ్ళు కుళ్ళకి వెళ్ళినా కూడా కట్టలు ఎత్తుకోవాలి, కడుపులో పని చేస్తుంది. ఇక ఇదంతా వారేసిందని
కడుపులో ఉనక తీసుకొచ్చిన ఫ్రెండ్స్.
ఎంత తీసుకొచ్చిన బరువు ఉండదు.
ఉనకనా తవుడా? అది ఉనకనే కదా.
ఇది ఇంత ఉండదు, ఎవరికి కలగానే ఉంటుంది కదా.
ఏ కడుపులోకి ఏ మస్తు తీసుకొచ్చిన, సంచడి తీసుకొచ్చిన, సంచడి పోతావా దానిలో?
ఆ కూడా పట్టుకురా గాడ వేసిన.
ఏడా?
అగో.
గిదా?
తంగడి పువ్వు.
గిది అదేనా?
అది.
గింత పరువు ఉందా మామ?
అది బరువే ఉంటుంది. ఓకేనా? ఇగో వేడి అయింది, వాయి పట్టింది ఆల్రెడీ.
అవు కదా, వేడవుతుంది ఇట్లా.
విరిచి అట్లే పెట్టినాం కదా.
చెత్త సంచి అటు పట్టేయనా? ఇది తంగడి పువ్వు ఫ్రెండ్స్. అంటే ఇది అడవి తంగడి, పెద్ద చెట్టు వృక్షం లెక్క ఉంటుంది.
కట్టాలి.
అది తీసుకొచ్చిన, ఇది సరిపోతుందా మీది?
ఏ ఎందుకు కాలేదు, ఒక చుట్టూ అడుక్కు కిందకి అడుక్కు పెట్టాలి కదా మరి. రిల్లు ఇస్తావా?
అంటే మొత్తం తీసేసేయాలనా?
అయ్యో గిట్లా కట్టాలి ఇట్లా.
ఆకులు తీసేసి.
ఇది జర కాడలు చిన్నగా ఉంటాయి.
దీనిలో ఏముంది ఫ్రెండ్స్, మొత్తం ఆకే ఉంది, పువ్వు ఉంది. నేను తీసుకొచ్చిన మొత్తం పెద్ద పెద్ద చెట్లు ఎక్కిన.
నువ్వు తీసుకురాకుంటే వాళ్ళు తీసుకొస్తారు మరి.
ఆహా, దాంట్లో పువ్వు లేదని చెప్పి నువ్వు అనాలి కానీ నేనే అంటాను తెచ్చినోడిని.
ఇది ఇట్లనే ఉంటుంది భయ్యా, ఇది ఇట్లనే ఉంటుంది కానీ మంచి తంగడి పువ్వులు ఉంటుంది అన్నట్టు కింద ఒక కట్టుకు. మనకు తంగడి చెట్లు లేవు, మనం ఊళ్ళో ఉండం కాబట్టి మనకు చెట్లు లేవు, మనకు ఎవరు ఇయ్యరు కదా. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎట్లా అంటే అందరు ఇంటింటికి పెట్టుకుంటారు.
మేము ఈడ ఉంటే మా పెట్టుకుందాం ఒకటి అడవి తంగడి పెట్టుకుంటే మాది మాకు మా సరిపోగాని ఫ్రెండ్స్. అసలు ఇక్కడ దానికి నీళ్ళు పోసేటోళ్ళు వస్తా కావాలి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే కుళ్ళ ప్లేస్ లేదు. ఇంటి వెనక కొంచెం అంత జాగ ఉంది, దాంట్లో పెడదామని చెప్పి అనుకున్నాం. కానీ ఇక ఎందుకు ఇబ్బంది అని చెప్పి సపడేకున్నాం.
దక్కితే బాగానే ఉంటుంది, మస్తు పువ్వు వస్తుంది. వాళ్ళందరూ ఉయ్యలేదు.
అదే తొందరగా మొలుతుంది మళ్ళీ అది.
తట్టదేవా జర అట్నే తట్టలో పెట్టి పెడతా ఇట్లా మీదికి పెట్టి మళ్ళీ అటు ఇటు లేవడి చూసిపోతుంది.
పెద్ద తెల్ల తటనా ఏడుంది?
ఆడ ఇంట్లో ఉన్నది పో కిచెన్లో లైట్లు బంద్ చేసిరా.
అనుకున్నారు పిల్లలు. శ్రీరమ్మ సుత్తానావా పనుకున్నావా? సుత్తావా? ఇంకా అదే అనుకో. తెల్ల తట్టలా అది అది వేసినావు కానమ్మా. వాటిని మళ్ళీ మార్నింగ్ టైంలో మళ్ళీ షేప్ మరి కరెక్ట్ షేప్లో కట్ చేయాలి, లేకపోతే బతుకమ్మకు పెట్టిన తర్వాత కత్తెరతోటి కట్ చేయాలి. అట్లయితేనే మొత్తం నీట్గా వస్తుంది అన్నమాట.
ఒక్క చుట్టు కన్నా రావాలి భయ్యా ఇది కింద.
ఇది ఒక్క చుట్టుగా ఒకటే చుట్టుకు వచ్చేటట్టు ఎక్కువ వచ్చేటట్లేదమ్మా, ఇది ఆకు ఎక్కువ ఉంది.
ఒక్క చుట్టు కన్నా రావాలి, అయితేనే కింద తంగడు పెట్టిన ఫీలింగ్ అనిపిస్తుంది. పోయినసారి బాగా తెచ్చినావా ఇది మరి?
ఇది ఒక్క చుట్టుకు అయితే ఇది ఎన్ని చుట్లు అవుతుందమ్మా?
ఇక గింత గింత కట్ట కట్టకుంటే ఎట్లా మరి? అది అవుతుంది 2-3 చుట్లకు అవుతుంది గట్టిగానే.
ఎన్ని చుట్లు అవుతుంది? మూడే చుట్లు అవుతుందమ్మా.
అవు కలర్ పెట్టాలి ఇంకా వాటికి మొత్తం గ్రీనే పెడదాం.
ఆడ తీసుకొద్దామని చెప్పి షాప్కి పోయినాం కానీ ఆడ షాప్లో దొరకలేదు ఫ్రెండ్స్. హైదరాబాద్లో
సండే రోజు కూడా ఆడ ఏం కుల్ల ఉంటలేవట కదా ఆదివారం నాడు. ఆదివారం సండే అంగట్లో
ఉంటలేవు,
సిటీ లెక్క అయిపోయారు ఊళ్ళల్లో కూడా రాను రాను. సండే రోజు ఒక్క షాప్ దొరుకుతలేరట ఆడ ఎవరు అనేది ఎవరిదాకా.
అప్డేట్ అయిపోయారు.
కరెంట్ చేయడానికి వచ్చిన అతను అన్నాడు. పువ్వుతోటి కట్టడం కూడా ఇబ్బంది జర.
చీర పట్టుకొచ్చుకుంది రాంగా, పాత చీరే మొత్తం చీలికలు చేసి దాంతోటే కుడుతుంది, మొత్తం కట్టలు కడుతుంది.
మరి ఇంకేంది, మబ్బులా బండ్ల సామాన్లు కట్టడానికి ఏం దొరకలే. ఏమన్నా ఏమన్నా అంటే ఆయనతో చీరిచ్చినోటి. ఇక అవన్నీ సామాన్లు తెచ్చినాం కదా, కట్టడానికి కూడా పని చేసింది, నాకు కూడా పని చేస్తాను. గట్టిగా ఉంటుంది ఇది.
హైలైట్ కట్ చేస్తున్నా,
మరి అట్లయితేనే పొద్దుగాల తొందరగా అవుతుంది పని. ఈ పని అంతా ఇప్పుడు చేసుకుంటుంది.
నేను మస్తు హెల్ప్ చేస్తున్నా కదా.
అందరూ అన్నారు, ఒక్కరు కూడా మెలకలేరు.
వాళ్ళు మరి ఇంకో గంట వరకు లేస్తారు తెలుసా,
లేస్తారు, మనం పండుకున్న వరకు వాళ్ళు లేస్తారు చూడు.
మనం లేచే వరకు ఏడవుతుంది మరి.
ఏ 7 గంటల వంట ఎట్లా 4 గంటలకు లేవాలి. నిన్న నైట్ నిద్ర లేదు, ఇవాళ నైట్ నిద్ర లేదు. పండుగ చేయంగా
మరి నైట్ నిద్రైనా లే పండుకో అని చెప్పి అంటాను వాళ్ళందరూ.
పండుకో, దీనికి సరిపోతుంది కదా. ఇది కట్టినాక
అట్లున్నాయి చూడండి ఫ్రెండ్స్ బట్ట చీలికలతోటి కట్టుకోవడం. అది చూడు ఫ్రెండ్స్, ఒక పెద్ద దువ్వేనా ఏమంటారు దాన్ని.
ఓ అట్లా కొట్టుకుంటుంది అది.
ఇక మొగ్గలో బిగ్గలో తెంపుకొచ్చినందుకు గింత కుల్ల పువ్వు వెళ్ళింది ఫ్రెండ్స్,
ఉత్తదే ఇరిగిపోతుంది అది.
కుల్ల పువ్వు వెళ్ళింది. గిన్ని కట్టలైంది, ఒకటే కట్ట అనుకున్నాం కానీ 3 కట్టలు అయ్యేటట్టున్నాయి అమ్మ ఇవి సుతా.
అందుకే పెద్ద సామాన్లు చూద్దామంటాను ఇక.
ఏదన్నది ఏం చెప్తాం,
ఏం చేసినా బాధే ఉన్నది నాకంట.
నీకు పెద్ద బతుకమ్మ చేసుడు సంబరం, నీ సంతోషాన్ని నా సంతోషంగా తీర్చిదిద్దడం నా బాధ్యత. దానికి ఏం చేస్తాం చెప్పు. గంత సంబరం కొద్దీ దోస్తు దగ్గర పువ్వులు తెచ్చుకుంటేమి ఇది అది అని చెప్పి ఎదురైన చెట్టు కాడ ఆపించి తెంపించుకున్నావు అంటే నీకు ఎంత సంబరం ఉండాలి, ఎంత సంతోషం ఉండాలి. ఆడపిల్లలకి ఎంత సంతోషం అంటే ఇక దాన్ని ఇక ఒక గంట మోసడానికి నాకు బాధ అని చెప్పు. మొదలైతే తీసుకపోయి నువ్వు వాడబెడతావు, ఆడికి ఆడికి నేను మోయలేనా మా అమ్మ వస్తలే.
ఆ కుల్లది పక్క పెట్టేసేది, మధ్యలో కడుపులో వస్తాను.
అందుకే ఉంచిన. అది కట్టన్నా, పట్టుకొచ్చినప్పుడు కూడా కట్టన్నా.
తీసుకురా, ఏం చేద్దాం.
సరే తేపో మరి. చీకట్లో కనబడితే అదే అటు.
ఇదిగో ఇన్ని కట్టలు వెళ్ళినాయి ఫ్రెండ్స్, ఇవి ఇన్ని వెళ్ళినాయి. ఇగో ఇది ఇంత వెళ్ళింది. ఇక చూడు ఎంత బతుకమ్మ అవుతుంది మీరే.
కదా.
చిన్న చిన్న మంచిగా కట్టు. ఇక. మా ఫ్రెండ్ ఇచ్చిండు ఫ్రెండ్స్. మా ఆవిడనైతే ఏం ఖుషి అవుతుంది తెలుసా ఫ్రెండ్స్, అసలు మస్తు thanks చెప్పుకుంటుంది.
అవును అవును,
ఎన్నిసార్లు thanks చెప్పిందో నాకే తెలియదు.
నిజమే భయ్యా, ఇప్పుడు కూడా చెప్తా
thanks అన్న అని.
Thanks అన్నగారు. నాకైతే ఫుల్ హ్యాపీ. ఏ ఇయర్ కూడా ఇది మేము కొనుక్కోలే, ఎప్పుడు బతుకమ్మకైతే పెట్టాము, ఇప్పుడు ఫస్ట్ టైం.
కానీ ఫుల్ హ్యాపీ, నాకు సుద్ధా మంచిగా అనిపించింది లక్ష్మణ్ అన్న, చాలా సంతోషం. మరి నన్ను వీడియోలలో అభిమానించి నా వీడియోలు రెగ్యులర్గా చూసే ఒక మంచి గొప్ప మిత్రుడు అనుకుంటా. నా యూట్యూబ్లో నా వీడియోలు చూసి నన్ను ఫాలో చేస్తున్న ఒక మిత్రుడు పిలిచి నాకు ఇవన్నీ పువ్వులన్నీ ఇచ్చిండు అనమాట ఫ్రెండ్స్. గజ్వేల్ రాంగా ఆల్రెడీ ఫస్ట్ వీడియోలో అయితే మీరు చూసిర్రు. లక్ష్మణ్ అన్న చాలా చాలా thanks అన్న, ప్రతి సంవత్సరం ఇట్నే తీసుకపోతే ఈ కాడికి వెళ్ళి. మా ఆల్రెడీ చెప్పిన అన్న డబ్బులు తీసుకో అని చెప్పి,
నేను ఇయ్యమని చెప్పిన, నువ్వు ఇయ్యలే.
ఏ వద్దు వద్దన్న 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 అన్నాడు. చాలా మొహమాట పడుతుంది. చాలా గుడ్ పర్సన్ అమ్మ. అది మనిషి విధానం చూస్తే మంచిగా అనిపించింది, అర్థమైంది.
అర్థం అయిపోయాయి. మనిషితోటి ఎంతసేపు ఉండాల్సిన అవసరం లేదు, 10 మినిట్స్ ఉంటే సరిపోయాయి. దూరం
చాలా సంతోషం అనిపించింది లక్ష్మణ్ అన్న, నాకైతే హ్యాపీ. మా ఫ్రెండ్ ఇచ్చిండు చూడండి ఫ్రెండ్స్ ఎంత ఇచ్చిండు ఇదంతా. అంటే ఇవి బంతిపూలు, బంతిపూలు రెండు రకాలు ఇది అన్నమాట.
కాదు.
ఎట్లా కడతావు అమ్మాయి?
కడతా. నా నడుము పోతుంది,
ఎటు
మస్తు నడుము నొప్పి అవుతుంది నాకు.
కూర్చుని కూర్చుండి అలవాట్లేని పని కానీ ఇది. అవి కుల్ల కుల్ల పెట్టచ్చు కానీ అమ్మ, మరి మళ్ళీ కట్టలు కట్టడం.
లేట్ టైం పడుతుంది. ఇట్లా కట్టి పెట్టుకుంటే మనకే నయం, తొందరగా అయిపోతుంది. ఎంత సైజు కావాలంటే అంత సైజు. ఇట్లా పొద్దుగాల ఎంత పని ఉంటుంది ఏం కథ ఇంట్లో, ప్రతి ఒక్కటి చేసుకోవాలి కదా మనమే. గిట్ట గిట్ట పడతాయి, కట్టడ పెట్టడానికి ఈజీగా ఉంటుంది, బాగుంటుంది పువ్వు.
నాకు చాలా ఇష్టం అమ్మ, ఇది మంచిగా అనిపిస్తుంది పువ్వును చూస్తే చూస్తా.
బతుకమ్మ కూడా బాగా అట్రాక్షన్ ఉంటుంది ఇది.
పొద్దున ఇంకేం పని మనకంటే అవేంది గుమ్మడి పూలు కంపల్సరీ తేవాలి. శాస్త్రములో గుమ్మడి ఆకులు తేవాలి, గుమ్మడి పువ్వులు తేవాలి.
అవ్వకి చెప్పేటి వాడు పోయి తీసుకొస్తా మరి.
తాంబాలం వేయడం పోతావు పల్లెక
ఏం చేద్దాం మరి, ఇక ఇక్కడ దొరుకుతుంది లేవు కదా, ఇక్కడ ఉన్న లేదే ఇబ్బంది పడతారు.
మన గదే ఉన్నది కదా బాధ చల్లగుండా. గింత గింత కడతా, నువ్వు మళ్ళీ కట్ చేసుకుంటావు కదా. నేను ఖాళీ పెట్టడం మందమే ఫ్రెండ్స్, బతుకమ్మ అయితే నేను వేరువా.
అంతా క్రెడిట్ గోస్ టు సతీకుమార్ BSR.
నిద్ర వస్తున్నట్టున్నది కదా నీకు,
ఇక ఈ టైం అవుతుంది,
పండుకోపో మరి. నిన్ను వీడియో తీసుకుంటా కూర్చోమని చెప్పిండా నేను, పండుకోమని చెప్పిన.
వంటకపో ఎట్లా ఉంటుందమ్మా,
ఇట్లా ఈజీగా వినడానికి ఉంటుంది కదా అని అన్నా. ఎంత అయిపోయింది
ఎంత రాత్రి అయినా అని కథం చేయండి, అలా నిద్రపోవద్దని చెప్పి అనుకున్నాం ఫ్రెండ్స్.
కంప్లీట్.
మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. అవి ఏమంటారమ్మా, సీతమ్మ జడలు, తంగేడు పువ్వు, అది టేక్ పువ్వు, ఇంకా బంతి పూలు అక్కడ ఉన్నాయి. ఆ బంతి పూలు ఇక రేపు అన్నీ కలిపి మంచి పెద్ద బతుకమ్మ వేయాలని చెప్పి అయితే అంటుంది అమ్మగారు. చూద్దాం. ఓకే
గన్ని పూలు ఉన్నాయి ఇక పెద్ద బతుకమ్మ ఏవో.
చేసుడేనా. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వీడియో సమాప్తం.
బంతి పూలు అనడం నేను చీకట్లో కనబడతలేవు.
తిరిగి మళ్ళీ వీడియోతోటి రేపు కలుద్దాం. Okay, bye friends, good night, have a nice tomorrow. అందరికీ ముందుగా హ్యాపీ బతుకమ్మ అండ్ దసరా శుభాకాంక్షలు.
వెళ్ళినాక వస్తుంది కావచ్చు వీడియో అది.